శ్రీ గురుభ్యో నమః. సభ్యులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో తొలతూగాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తున్నాను. శ్రీ పంచాంగ ప్రార్థన. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుష్యప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంప్రదతం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. సూర్య శౌర్య మధేంద్ర ఇంద్ర పదవీ సన్మంగళ మంగళ సద్బుద్ధించ బుధో గురుచ్చ గురుతాం శుక్ర సుఖదం శనిః రాహుర్బాహుబలం కరోతు సతతం కేతుః కులస్యోన్నతిం నిత్యం ప్రీతికరా భవతు భవతాం సర్వేనుకూలగ్రహ. పంచాంగ పఠనం చేయువారికి సూర్యుడు శౌర్యమును, చంద్రుడు భోగమును, కుజుడు కార్యసిద్ధిని, బుధుడు సద్బుద్ధిని, గురువు గౌరవమును, శుక్రుడు సుఖ సంతోషములను, శని ఆయుర్వృద్ధిని, రాహువు బాహుబలమును, కేతువు మేలాధిక్యతను ఇచ్చును. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆదాయ వ్యయములు, రాజపూజ్య అవమానములు. మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. మేషరాశి వారికి రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. వృషభ రాశి వారికి రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. మిథున రాశి వారికి రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కర్కాట రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు. కర్కాటం రాశి వారికి రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు. సింహరాశి వారికి రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. కన్యారాశి వారికి రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. తులారాశి వారికి రాజపూజ్యం రెండు, అవమానం రెండు. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. వృశ్చిక రాశి వారికి రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనుస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు. ధనుస్సు రాశి వారికి రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు.
మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. మకర రాశి వారికి రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. కుంభరాశి వారికి రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు. మీనరాశి వారికి రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి.